అందరికీ నమస్కారం. ఈరోజు akrutha vrunudu అనే ఋషి గురించి చెప్పుకుందాం. akrutha vrunudu పరశురాముడి వద్ద శిష్యుడిగా చేరి గొప్ప జ్ఞాని అయ్యాడు. అతడు పరశురాముడి వద్దకు ఎలా చేరాడు, ఆ పేరు ఎలా వచ్చిందో తెలుసుకుందాం. ఒకసారి పరశురాముడు అడవిలో నడుచుకుంటూ వెళుతూ ఉండగా అక్కడే ఉన్న గుహలో నుంచి పెద్ద అరుపులు వినిపిస్తుంది. లోపలికి వెళ్ళి చూస్తే ఆ గుహలో ఒక పులి, ఒక యువకుడు ఉన్నారు. పులి బారిన పడబోతున్న యువకుడు గట్టిగా కేకలు వేస్తున్నాడు. అక్కడికి చేరుకున్న పరశురాముడు వెంటనే పులిపై బాణప్రయోగం చేయగా పులి అక్కడికక్కడే చనిపోయింది. అప్పుడు ఆ పిల్లవాడు పరశురాముడి వద్దకు వచ్చి చేతులు జోడించి, మీరు నా ప్రాణాన్ని కాపాడడమే కాకుండా ఒక్క గాయం కూడా తగలకముందే రక్షించారు. కాబట్టి నేను akrutha vrunudu అనే పేరు పెట్టుకుంటాను. వృణం అంటే గాయం, అకృత వృణం అంటే గాయం లేకుండా ఉండటం. ఆ రోజు నుంచి ఆ పిల్లవాడు అకృత వృణుడుగా ప్రసిద్ధికెక్కాడు. అతడు పరశురాముడితో పాటు వెళ్ళి అతడి వద్దే విద్యను అభ్యసించి గొప్ప మహర్షి అయ్యాడు. భీష్ముడు తన తమ్ముడైన విచిత్ర వీర్యుడి పెళ్లి కోసం అంబ, అంబిక, అంబాలిక అనే అక్కచెల్లెళ్లను ఎత్తుకువచ్చిన విషయం మనకు తెలిసిందే. అయితే అంబ తాను సాల్వరాజునే ప్రేమించానని, అతడినే పెళ్లి చేసుకుంటానని చెప్పడంతో భీష్ముడు అంబను పంపించేస్తాడు. అయితే అంబను పెళ్లి చేసుకోవడానికి సాల్వరాజు నిరాకరిస్తాడు. మళ్ళీ అంబ భీష్ముడి వద్దకు వచ్చి తనను పెళ్లి చేసుకోమని అడుగుతుంది. అయితే భీష్ముడు తాను బ్రహ్మచారిగా ఉంటానని ప్రతిజ్ఞ చేశానని చెబుతాడు. అలా సాల్వరాజు దగ్గర నుంచి, భీష్ముడి దగ్గర నుంచి నిరాకరింపబడిన అంబ తనకు భీష్ముడితో పెళ్లి జరిపించి న్యాయం జరిపించమని పరశురాముణ్ణి అడుగుతుంది. అయితే మొదట్లో పరశురాముడు దీనికి ఒప్పుకోడు. భీష్ముడు పరశురాముడికి ప్రియమైన శిష్యుడు. అంబ అంతటితో వదలకుండా అకృత వృణుణ్ణి కలుసుకుని తనకు న్యాయం జరిపించమని వేడుకుంటుంది. akrutha vrunudu సాయం కోసం వచ్చిన ఒక అమ్మాయిని అలా పంపించడం సరికాదని పరశురాముడికి నచ్చచెప్పి ఒప్పిస్తాడు. సాక్షాత్తు భగవంతుడు తన గురువు అయిన పరశురాముడు చెప్పినా కూడా భీష్ముడు తన ప్రతిజ్ఞను వీడనని చెబుతాడు. అయితే తనతో యుద్ధం చేయమంటాడు పరశురాముడు. అలా పరశురాముడికి భీష్ముడికి జరిగిన యుద్ధంలో akrutha vrunudu పరశురాముడి రథానికి సారథి అవుతాడు. ఇంకా అకృత వృణుడి గురించి మహాభారతంలోని వనపర్వంలో వినవచ్చు. కౌరవులతో జూదంలో ఓడిన పాండవులు పన్నెండు సంవత్సరాల పాటు వనవాసం చేసేటప్పుడు వాళ్లకు ఎంతోమంది గొప్ప గొప్ప ఋషులు వచ్చి ఎన్నో కథలను చెబుతారు. వాళ్లలో akrutha vrunudu కూడా ఒకరు. akrutha vrunudu పాండవులకు పరశురాముడి కథలనే చెప్పారు.
పరశురాముడి బాల్యం గురించి, అతడి తండ్రి గురించి, అతడి కోపం గురించి, దుష్ట క్షత్రియుల సంహారం గురించి, ఇలా పరశురాముడికి సంబంధించిన ఎన్నో కథలను akrutha vrunudu పాండవులకు చెప్పారు. ఇదండి అకృత వృణుడి గురించి కొన్ని విషయాలు. ఇంతకు ముందు ఒక వీడియోలో చ్యవన మహర్షి గురించి చెప్పుకున్నాం. అయితే ఆ వీడియోలో చెప్పని ఒక కథ చ్యవన మహర్షి గురించి చెప్పుకుందాం. ఒకప్పుడు చ్యవన మహర్షి గంగానది యమునా నది కలిసే నీటి వద్ద మునిగి పన్నెండేళ్ల పాటు నీటిలోనే తపస్సు చేయసాగాడు. ఒకసారి బెస్తవాళ్లు చేపలు పట్టడానికి వచ్చి ఆ నదిలో వలవేస్తారు. అప్పుడు చేపలతో పాటు చ్యవనుడు కూడా వలలో దొరుకుతాడు. వలలో చేపలతో పాటు చ్యవన మహర్షిని చూసిన బెస్తవాళ్లు అతడిని విడిపించి క్షమాపణ కోరుతారు. అయితే చ్యవనుడు, ఈ చేపలు ఇన్నేళ్లుగా నాతోనే జీవించాయి, అదీ కాక మీకు నేను వలలో చిక్కాను కాబట్టి ఈ చేపలతో పాటు నన్ను కూడా అమ్మండి అని చెబుతాడు. బెస్తవాళ్లు అప్పటి రాజైన నహుషుడి వద్దకు వెళ్ళి జరిగిందంతా చెబుతారు. నహుషుడు కూడా బెస్తవాళ్లను క్షమించమని వేడుకుంటాడు. అప్పుడు చ్యవనుడు, వాళ్ల కులధర్మం వాళ్లు చేశారు, అందులో తప్పేమీ లేదు. నువ్వు నన్ను విడిపించాలంటే నా శరీరానికి వెలకట్టి వాళ్లకు ఇచ్చి నన్ను విడిపించు అని చెబుతాడు. ఈ బెస్తవాళ్లకు వెయ్యి బంగారు నాణాలు ఇచ్చి పంపేయండి అని చెబుతాడు రాజు. అయితే చ్యవనుడు, అది నా శరీరానికి సరి అయిన వెల కాదు అని అంటాడు. అప్పుడు రాజు, అయితే కోటి బంగారు వరహాలను ఇస్తానని చెబుతాడు. దానికి కూడా ఒప్పుకోడు చ్యవనుడు. అర్ధరాజ్యం ఇస్తానంటాడు రాజు. చ్యవనుడు అది కూడా తనకు సరి అయిన వెల కాదు అని అంటాడు. తన రాజ్యాన్నంతా ఇచ్చేస్తానంటాడు నహుషుడు. కాని ఇవేవీ తనకు సరి అయిన మూల్యం కాదని అంటాడు చ్యవనుడు. రాజుకు ఇప్పుడేం చెయ్యాలో తెలియలేదు. అంతలో ఒక ముని వచ్చి, బ్రాహ్మణుడికి గోవుకు ఒకటే విలువ, కాబట్టి నువ్వు బెస్తవాళ్లకు ఒక గోవునిచ్చి చ్యవనుణ్ణి విడిపించు అని సలహా ఇస్తాడు. తనకు మారుగా గోవునిస్తానంటే చ్యవనుడు సంతోషిస్తాడు. రాజు బెస్తవాళ్లకు గోవును ఇస్తాడు. అయితే బెస్తవాళ్లు ఆ గోవును తీసుకుని చ్యవనుడికే దానం చేస్తారు. చ్యవనుడు సంతోషించి బెస్తవాళ్లకు చేపలకు కూడా ఉత్తమ లోకం కలిగేటట్టు ఆశీర్వదిస్తాడు. ఇదండి చ్యవనుడి గురించి మరొక కథ. మళ్ళీ మరొక మంచి కథతో మీ ముందుంటాను. ధన్యవాదాలు.